బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బండి సంజయ్ చాలా గట్టిగానే విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు చాలా తక్కువ మెజారిటీ వస్తుందని, దానికి దక్కించుకున్నది కేవలం మూడో స్థానమే అంటున్నటువంటి మాటలు ఇప్పుడు సర్వత్రా వినబడుతున్నాయి. అయితే ఇండియా కూటమి కుక్కలు చింపిన విస్తరాకులుగా మారిపోయిందని చెప్పి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అంటున్నటువంటి మాటలు కరీంనగర్లోని ఓ కార్యక్రమంలో పాల్గొని ఆయన మీడియాతో మాట్లాడినటువంటి మాటలు. సరే, ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు మూడో స్థానమే దక్కుతుందని, ఇక బీజేపీకి మూడు వందల యాభైకి పైగా స్థానాల్లో గెలవడం ఖచ్చితమని ఆయన అంటున్నారు. తెలంగాణలో మాత్రం పదికి పైగా స్థానాల్లో విజయం సాధిస్తుందని కూడా ఆయన ధీమా వ్యక్తం చేసినటువంటి మాటలు. సో ఏది ఏమైనా సరే ఎన్డీఏ కూటమిలో చేరే వారికందరికీ భవిష్యత్తు ఉంటుందని, తెలంగాణలో బీజేపీలో చేరే వారికి అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన స్పష్టం చేసినటువంటి మాటలు. ఇక ఇదిలా ఉంటే ఎట్టకేలకు కేసీఆర్ ప్రభుత్వం మీద చాలా పవర్ఫుల్గా మాట్లాడినటువంటి మాటలు బండి సంజయ్ ఇక్కడ కనబడుతున్నాయి. మొత్తం మీద కుక్కలు చింపిన విస్తరాకులాగా ఇండియా కూటమి తయారైందని, ఇక కేసీఆర్ చేసిన పనులకు బిల్లులు రాక చాలా మంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారని, అందులోనూ ప్రైవేట్ కాంట్రాక్టర్లు, సర్పంచులు కూడా చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. ఇక మొత్తం మీద చూస్తే ప్రభుత్వం వెంటనే బిల్లులు చెల్లాల్సిన వారందరికీ ఇమ్మీడియట్గా డిమాండ్ చేస్తున్నారు, ఆ బిల్లులను చెల్లించాలంటూ. సరే, ఇదిలా ఉంటే వాస్తవానికి కేసీఆర్ ప్రభుత్వం మీద కేసు పెట్టాలని బండి సంజయ్ అన్నటువంటి ఒక మాట. మీ అయ్యా ఇరవై నాలుగు గంటలు తాగి పడుకుంటున్నాడు కదా, ఆయనకు సీఎం పదవి ఎందుకు, బారు పెట్టుకుంటే సరిపోతుంది కదా అంటూ మండిపడ్డటువంటి మాటలు. సరే, మొత్తం మీద ఇంకా చాలా ఘాటుగా మాట్లాడినటువంటి మాటలు కనబడుతున్నాయి. మాట్లాడితే ముస్లింల గురించి మాట్లాడుతున్నావు కదా, హిందూ ధర్మం అంటే నీకు గిట్టదు కదా, మసీదు పెట్టుకో అంటూ వ్యాఖ్యానించినటువంటి మాటలు. కారు మొత్తానికి సర్వీసింగ్కు పోయిందని, తాగి కారు నడిపితే మీ అయ్యాలంటోళ్ళు కూడా కారు షెడ్డుకే పోయిందని చెప్పి బండి వేసినటువంటి సెటైర్. సో మొత్తం మీద కారు రిపేర్కి కూడా వచ్చింది, అది ఏమాత్రం పనికి రాకుండా పోయింది. పాత సామాన్లు కూడా కొనడానికి కూడా ముందుకు రానటువంటి పరిస్థితి ఇప్పుడు నెలకొన్నది. ఇక చూసుకో మీ కారు పరిస్థితి ఇలా తయారైందని చెప్పేసి బండి సంజయ్ చాలా తీవ్రంగా ఘాటుగా ఆ బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించినటువంటి మాటలు. మొత్తం మీద చూస్తే తెలంగాణలో ఇక బీఆర్ఎస్కు దారి ఎటువంటి పరిస్థితుల్లో దొరకదు. మొత్తానికి నమ్ముకున్న వాళ్ళందరినీ నట్టటి ముచ్చేట్టుగానే ఆ పార్టీ తయారైందని చెప్పేసి మొత్తం తెలంగాణ ప్రజలకు అందరికీ మొత్తానికి మోసానికి దారి తీసింది. తెలంగాణలో బీజేపీ తెలంగాణలో మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటిది అక్కడ మిగిల్చినటువంటిది ఖజానా మొత్తం ఖాళీ చేసి ప్రభుత్వాన్ని ఒక ఇప్పుడు చాలా అగమ్య గోచరంలో పడేసినట్టుగా అక్కడ ఖజానా మిగల్చకుండా దోపిడీకి గురి చేసింది, దోపిడీ చేసుకొని మరీ పోయిందని చెప్పేసి ఆయన అన్నటువంటి మాటలు. ఎట్టకేల ఏదేమైనా సరే మొత్తం మీద చూస్తే తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఖజానాను నింపుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి చేసినటువంటి పనులన్నింటినీ సర్వీసింగ్ చేయడానికనే చాలా టైం తీసుకునేటువంటి ప్రయత్నం కనబడుతుంది. మొత్తం మీద చూస్తే ఆ పార్టీ చేసినటువంటి అవినీతి కార్యక్రమాలను, అవినీతి పనులన్నింటినీ వాటిని సర్వీసింగ్ చేసి వాటందరినీ వాళ్ళందరి మీద చర్యలు తీసుకొని జైలుకు పంపించే దిశగా ఆ రేవంత్ సర్కార్ ముందుకు పోతున్నట్టుగా మనకు ఇప్పుడు అర్థమవుతున్నది.